రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ ఉత్కంఠను అలాగే ఆసక్తిని తీసుకొచ్చిన పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల ఫలితాలు అయితే వెలువడ్డాయి. దీనిలో అనూహ్యంగా వైసీపీకి సంబంధించిన జడ్పీటీసీ అభ్యర్థి డిపాజిట్ కోల్పోయారు. డిపాజిట్ కోల్పోవడం అనేది చాలా పెద్ద విషయం. ముఖ్యంగా బీటెక్ రవి బీటెక్ రవి గారి భార్య లతారెడ్డి గారు సుమారుగా ఆరు వేల మూ ఆరు వేల ముప్పై ఐదు ఓట్ల మెజారిటీతో అయితే గెలుపొందడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పులివెందులకు సంబంధించి మాజీ ముఖ్యమంత్రి జ జగన్ యొక్క సొంత ఇలాకా అని చెప్పాలి. ముఖ్యంగా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో ఏడు మండలాలు ఉన్నాయి. ఏడు మండలాల్లో పులివెందుల మండలం అనేది ఒకటి. సో ఈ పులివెందుల మండలానికి సంబంధించి ఇప్పుడు జడ్పీటీసీ ఎన్నిక జరిగింది. దీనిలో లతారెడ్డి గారు అనూహ్యమైన విజయాన్ని సాధించారని చెప్పొచ్చు. వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మాత్రమే వచ్చాయి. ఏకంగా డిపాజిట్ కోల్పోయే పరిస్థితి అయితే వచ్చింది. ముఖ్యంగా ఈ ఎన్నికను ఎలా చూడాలి, ఏం జరిగింది అనేది పక్కన పెడితే ఖచ్చితంగా పులివెందుల్లో ఏడు మండలాలు ఉన్నాయి. ఏడు మండలాల్లో కీలకమైనది పులివెందుల మండలం అని చెప్పొచ్చు. సో ఇక్కడ ఇది డేంజర్ బెల్ అని కూడా చెప్పొచ్చు. వైసీపీకి వచ్చే ఎన్నికల్లో అంత ఈజీ కాదు ఇక్కడ గెలుపు అనేది కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అంశం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సుమారుగా అరవై ఒక్క వేల ఓట్ల మెజారిటీ జగన్ గారికి వచ్చింది. అయితే పులివెందుల ప్రస్తుతం జడ్పీటీసీ ఎన్నిక జరిగిన పులివెందుల మండలంలో కూడా మంచి మెజారిటీ వచ్చింది. సుమారుగా ఎనిమిది వేల వరకు మెజారిటీ వచ్చింది. సో ఇక్కడ ఇప్పుడు డేంజర్ బెల్స్ మోగడం, అయితే ఎన్నిక సక్రమంగా జరగలేదని వైసీపీ చెబుతున్నప్పటికీ కూడా సో ఓటర్లలో కానీ లేకపోతే అక్కడ స్థానిక ప్రజల్లో కానీ ఇంత అనూహ్యమైన వ్యతిరేకత జగన్ మీద కానీ వైసీపీ మీద కానీ వస్తుందని ఊహించలేదు. ఏకంగా డిపాజిట్ కోల్పోయే పరిస్థితి వస్తుందని అయితే ఊహించలేదు. TDP ఖచ్చితంగా గెలుస్తుందని అందరూ అనుకున్నారు, కానీ డిపాజిట్ కోల్పోయే పరిస్థితి వైసీపీ అభ్యర్థికి వస్తుంది అని అయితే భావించలేదు. ఖచ్చితంగా ఇది డేంజర్ బెల్స్ అని చెప్పాలి. ఈ జగన్ గారు ఈ ఎన్నికను చాలా లైట్ తీసుకుంటే మాత్రం వచ్చే ఎన్నికల్లో ఇది ఆయన పరాభవానికి తొలిమెట్టు అని అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచి బెంగళూరులో ఉంటారు ఎక్కువగా, కనీసం పులివెందులను కూడా టచ్ చేయరు అని పేరైతే ఉంది. సో అక్కడ ప్రజలకు కూడా రాను రాను ఒక రకమైన వ్యతిరేకత వస్తున్న క్రమంలో జగన్ పులివెందులను అట్టి పెట్టుకోకపోతే కనుక ఆ నియోజకవర్గానికి కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో డేంజర్ బెల్స్ అయితే ఖచ్చితంగా మోగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు డిపాజిట్ కోల్పోవడం అనేది చిన్న విషయం అయితే ఖచ్చితంగా కాదు అని అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు, అంగీకరించాలి కూడా. వైసీపీ కార్యకర్తలు కూడా దీన్ని అంగీకరించాలి. మళ్ళీ అదే పాట పాడి ఏదో అక్రమాలు అవినీతి జరిగిందని పాట పాడితే ఇక వచ్చే ఎన్నికల్లో మూటాముళ్ళు సదురుకోవడం అనేది ఖచ్చితంగా కామన్ అయిపోయే అవకాశం ఉంది. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి ఛానల్ని ఫాలో అవ్వండి, వీడియోని లైక్ చేయండి. Thank you.